ప్రతి పేదవాడు కూడా ఆర్థిక ఇబ్బందుల వలన ఆరోగ్యం దెబ్బతినకూడదు, వారికి మంచి ఆరోగ్యాన్ని కలిగించాలి. వాళ్ళకి అవసరమైనటువంటి వైద్య సదుపాయాలకి ఆరోగ్యశ్రీతో పాటు కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ లేనటువంటి వైద్యాలన్నింటినీ కూడా తీసుకునేటువంటి వెసులుబాటును కల్పిస్తూ గత ఎనిమిది నెలల నుండి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో దాదాపు కోటి పది లక్షల రూపాయలు ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయాన్ని ద్వారా దాదాపు నూట మూడు మంది నూట ముగ్గురు నూట మూడు మందికి ఈ సహాయాన్ని అందించడం జరిగింది. రాష్ట్రంలో దాదాపు నూట డెబ్బై నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున ఈరోజు వైద్యానికి ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా వారికి నచ్చిన చోట వైద్యాన్ని వైద్యాన్ని అందించి తీసుకునేటువంటి క్రమంలో ఎన్ని డబ్బులైనా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు కూడా కోట్లాది రూపాయలు వైద్య వైద్య సదుపాయాల కోసం వెచ్చిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఒక పక్కన ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక వసతులు కల్పించేటువంటి దాంట్లో పాటు దాదాపు ఎనిమిది వేల పోస్టులను ఈరోజు వైద్య శాఖకు సంబంధించి నాలుగు వేల నర్సింగ్ కానీ, అలాగే ఎంఎన్ఓస్ కానీ, ఎఫ్ఎన్ఓస్ కానీ, అలాగే పిహెచ్సికి సంబంధించినటువంటి ఫార్మసిస్ట్ కానీ, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, ఇట్లా దాదాపు ఒక ఎనిమిది వేల ఐదు వందల నోటిఫికేషన్స్ని ఇవ్వడం జరిగింది ఉద్యోగాల కోసం. గత ప్రభుత్వంలో వైద్య విధానాలన్నింటినీ కూడా తుంగలో తొక్కి ఎక్కడ కూడా ప్రభుత్వ వైద్యశాలల్లో కనీస వసతులు లేనటువంటి పరిస్థితుల పాటు ముఖ్యమంత్రి సహాయాన్ని ద్వారా పేదలకు అందించాల్సినటువంటి దాంట్లో కూడా కోట్ల రూపాయలు బకాయిలు పెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంటే, ఈ ప్రభుత్వం ఎన్ని కష్టాలున్నా కూడా పేదవారికి ధైర్యం కలిగించేటువంటి క్రమంలో ఎంత ఖర్చైనా కూడా వెనకాడేది లేదంటూ ముఖ్యమంత్రి గారు ఒక పెద్ద మనసుతో గౌరవ ముఖ్యమంత్రి గారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు వాళ్ళకి అందిస్తున్నటువంటి వాళ్ళ ముఖాల్లో చూస్తూ ఉంటే ప్రత్యేకమైనటువంటి సంతోషం. ఎందుకంటే వైద్యం చేయించుకోవాలండి, అక్కడి నుంచి ఇక్కడి నుంచి అప్పులు తీసుకొని వచ్చి ప్రాణాల్ని కాపాడుకున్నటువంటి వాళ్ళు తిరిగి ఈరోజు వారికి అందినటువంటి అమౌంట్తో ఉపశమనం కలు కలుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. కాబట్టి ఈ ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే వైద్య శాఖ మంత్రి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
నసీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పేదలు, తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్స్ వైద్యం అందలేని పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈరోజు ప్రతి ఒక్కరూ తెల్ల కార్డు లేకపోయినా తన ఆరోగ్యం కాపాడుకుంటకు వాళ్ళు అనేక రకమైన జబ్బులతో హాస్పిటల్లో జాయిన్ అవ్వటం వల్ల వాళ్ళకి చంద్రబాబు నాయుడు పెద్ద దిక్కుగా తూర్పు నియోజకవర్గ నసీర్ అహ్మద్ గారు అండగా ఉంటూ ఇలాంటి వాళ్ళకి చికిత్స నిమిత్తం సహాయం చేయటం ఎంతో ఆనందంగా ఉంది. గత ప్రభుత్వంలో ఇలాంటి తెల్ల కార్డు, రేషన్ కార్డు ఉండే వాళ్ళకే వాళ్ళు సరిగా వైద్యం చేయించేవాళ్ళు కాదు. ఈరోజు ఈ ప్రజలందరూ ఈ వైద్యం అందుబాటులోకి రావటం వల్ల చాలా ఆనందంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పథకాలు ఎన్నో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ విధంగా కోరుకుంటున్నాను.